కోసం మట్టి కోసం కానీ లేకపోతే కోసం కాదు రోడ్ గిట్లకి కానీ పట్టుకొని వస్తే వాల్యూబుల్ ల్యాండ్ అవుతాయని వాళ్ళకు ముందు తెలుసు అక్కడ ఉన్నటువంటి పొలిటీషియల్ స్కిన్ కానీ సరే అదే దీంట్లో మీరు అంతవరకు ఓకే రిజిస్ట్రేషన్ అయినాయి అసలు చాలా అయిపోయిన చాలా అయినాయి అదే కదా ఇప్పుడు సమస్య మదనపాలని వచ్చింది అలాంటప్పుడు మీకు తెలియకుండా మీకు అయిన తర్వాత మీరు కూడా తెలిపిస్తున్నారు కదా చాలామంది అది చెప్పేదే మీరు బాగా జరిగిపోయింది బెదిరింపుల మీద కొట్టాలన్న విషయం కంప్లైంట్ ఎక్కడ ఇచ్చారా ఇచ్చారు ఎందుకంటే అయినప్పటికీ కూడా మళ్ళీ రీసర్వే చేస్తాం ప్లస్ ఈ యొక్క ట్వంటీ టూ ఏ రిజిస్ట్రేషన్ అయినా అవన్నీ కూడా చేస్తాం కులాల వారికి కూడా ఏ కులం నుంచి ఏ కులం కన్నా అంటే ఎస్సీ హక్కుదారుడికి ముందే వెళ్ళినటువంటి పరిస్థితులు కానీ తర్వాత రిజిస్టర్ అయిన పరిస్థితి కానీ అవి కూడా మేము అన్ని కూడా మేము డేటా తీసుకుంటున్నాం తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఒక వారం బరువు తర్వాత మళ్ళీ నేను రాకృష్ణ గారికి డేట్ ఇస్తాను ఆ డేట్ కల్లా ఇవన్నీ కూడా మేము అధ్యయనం చేసి దాని ఒక సొల్యూషన్ తీసుకుని తప్పకుండా